మరి ఆ వైఎస్ఆర్ మీద కుట్రలు కుతంత్రాలు చేసిన ఆయన శత్రువులతో పసుపు చీర కట్టుకొని వారి ఇళ్లకు వెళ్ళి వారికి మోకరిల్లి వారి కుట్రలో భాగమవుతూ వారి స్క్రిప్టులను వారు చెప్పినది మక్కి టు మక్కి చదివి వినిపిస్తూ కుట్రల్లో భాగమవుతా ఉన్న వీళ్ళ వైఎస్ఆర్ వారసులు అడుగుతా ఉన్నాను మీ అందరి సమక్షంలో వైఎస్ఆర్ కీర్తి ప్రతిష్టలను వైఎస్ఆర్ కీర్తి ప్రతిష్టలను ఆయన పేరునే ప్రజల మనసు నుంచి చెరిపేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే ఉండకూడదని వైఎస్ఆర్ విగ్రహాలు ఏ గ్రామంలోనూ కూడా ఉండకూడదని బహిరంగంగానే ఆ విగ్రహాలన్నింటినీ ఒక్కరు చెప్పలు చేస్తాము అని చెప్పిన వారితో చెబుతున్న వారితో చేతులు కలిపిన వీరా వైఎస్ఆర్ వారని అడుగుతా ఉన్నా ఏం మాట్లాడుతున్నారు ఇలా బహిరంగ సగ పెట్టి వేల కొద్ది మగవాళ్ళు ఉన్నారు ఆ సభలో ఆ సభలో మాట్లాడుతున్నది సొంత చెల్లెలు గురించి అని కూడా ఇంగితం లేకుండా నేను వేసుకున్న నా ఒంటి మీద ఉన్న బట్టలు గురించి జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తావించారు అంటే ఎంత దిగజారుడు రాజకీయాలు చేస్తున్నారు వీళ్ళు ఏం అవసరం ఉంది నేను పచ్చ చీర కట్టుకున్నానట దానికి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్న మాట నేను మోకరిల్లానట చంద్రబాబుకి నేను చంద్రబాబుకు మోకరిల్లి ఆయన ఇచ్చిన స్క్రిప్ట్ మక్కీకి మక్కీ బట్టి నేను మాట్లాడుతున్నానట ఏం మాట్లాడుతున్నారు పచ్చ చీర కట్టుకుంటే తప్పేముంది అని అడుగుతున్నాం పచ్చ కలర్ ఏమైనా చంద్రబాబు గారు కొనుక్కున్నారా ఏమన్నా కొనుక్కున్నారా ఎంత కొనుక్కున్నారన్నా ఎంత కొనుక్కున్నారు చంద్రబాబు గారు ఏమైనా పేటెంట్ రైటా పచ్చ పచ్చ కలర్ అంటే ఏమన్నా పసుపు కలర్ వాళ్ళదా జగన్మోహన్ రెడ్డి గారు మర్చిపోయినట్టున్నారు సాక్షి ఛానల్లో సాక్షి టీవీలో సాక్షి పేపర్లో ఎల్లో కలర్ ఉంటుంది పసుపు కలర్ ఉంటుంది పైన గుర్తుందా అన్నా పసుపు కలర్ ఉంటది దానికి రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు చెప్పిన మాట ఏ తప్పేముంది పసుపు అంటే మంగళకరమైన రంగు అదేం టీడీపీ వాళ్ళ సొంతం కాదు అని ఆ రోజు రాజశేఖర రెడ్డి గారే సాక్షికి పసుపు రంగు పెట్టించారు పసుపు అన్నది మన వంటల్లో కూడా వేసుకుంటామే అది టీడీపీ ఎప్పుడు కొనుక్కుందన్నా వాళ్ళ అది నేను పసుపు చీర వేసుకున్నానట దానికి ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నవారు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నవారు ఇన్ని రోజులు సోషల్ మీడియాలో వాళ్ళ వైసీపీ మూకల అయితేనేమి వాళ్ళ కుక్క బిస్కెట్లు పడేస్తే దానికి ఆశపడ్డే పేడ్ ఆర్టిస్టుల చేతైతేనేమి సోషల్ మీడియాలో నన్ను దూషించారు తిట్టారు అవమానించారు బెదిరించారు నానా రకాలుగా అవమానించారు ఇదంతా సరిపోలేదని ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నది సొంత చెల్లెల గురించి అని కూడా ఆలోచించకుండా నా ఒంటి మీద ఉన్న బట్టల గురించి ఇంతమంది మగవాళ్ళ మధ్య మాట్లాడుతున్నారు అంటే వీళ్ళకు సభ్యత ఉందా సంస్కారం ఉందా ఏమి జరుగుతుందన్నా మన రాష్ట్రంలో ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం లేదా నేను మక్కీ కడుతున్నానంట మిటు మక్కి నేను చంద్రబాబు గారి స్క్రిప్ట్ తీసుకొని నేను మాట్లాడుతున్నానట ఎవరన్నా మక్కి మక్కీ మక్కి స్క్రిప్ట్ చదివేది మీటింగ్లలో ఎవరు చదువుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు స్క్రిప్ట్ పెట్టుకొని మక్కి వాడు చూసుకుంటూ చూసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారా నేనా ఎవరు చదువుతున్నారు మక్కి మక్కి ఏం చెప్తున్నారు నేను మోకరుల్లా నా చంద్రబాబుకి నాకేం అవసరం నేను రాజశేఖర్ రెడ్డి రక్తం రాజశేఖర్ రెడ్డి బిడ్డను నేను ఎవ్వరు ముందు ఏ రోజు మోకరించలేదు అందుకే మొండిగా ఈ రోజు వరకు కొట్లాడుతున్నా నా గురించి ఎవడు ఏమి రాసుకున్నా ఏమి అనుకున్నా ఏ రోజు పట్టించుకోలేదు రాజశేఖర రెడ్డి బిడ్డ ఎందుకంటే నాకు తెలుసున్న గుండెలో ఉన్న నిజాయితీ